యేసు ప్రభువారు పాపాత్మునికి అనగా దేవునికి పాపాత్మునికి మధ్యన కుమారుడైనటువంటి ప్రభువారు తన శరీరము అనే తెరను చించివేయుట ద్వారా, చిరిగిపోవుట ద్వారా దేవునితో నేరుగా సంబంధాన్ని ఏర్పాటు చేశాడు. దేవుని యొద్దకు వెళ్ళడానికి, దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఏ మధ్యవర్తి లేకుండగా యేసు ప్రభువారు చేశాడు. మధ్యవర్తిత్వము అనేటువంటిది జాగ్రత్తగా వినండి. మధ్యవర్తిత్వము అనేటువంటిది మనుషులను నాశనములోను నష్టములోను ముంచడానికే. మధ్యవర్తిత్తులుగా మధ్యవర్తిత్వం వహించడానికి అయ్యవార్లు, మధ్యవర్తిత్వం వహించడానికి ఫాదర్లు, మధ్యవర్తిత్వం వహించడానికి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరెవరో ఉండాలి అనేటువంటి నియమాన్ని తీసేశాడు యేసు ప్రభువారు. యేసు ప్రభువారి శరీరం అనేటువంటి తెర కల్వరి శిలువలో, ఆయన శిలువలో ఉండగా దేవాలయంలో ఉన్న తెర చినిగింది. ఆ తెరకు ఆయనకు ఉన్నటువంటి కనెక్షన్ అది ప్రియులారా. అంటే.